To S S C Media one channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు వీక్లీ ప్రోగ్రాం మనలో మన మాట మనసులోని మాట, నా మనసులోని మాటలు మీతో పంచుకోవడానికి వచ్చేస్తున్నాను. నేను మీ దివ్య కిరణ్. ఈ స్టోరీ వినే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. వేసవిలో పిల్లలందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి పిల్లల కోసం చిన్న మోటివేషనల్ స్టోరీ. అనగనగా సుందరవనంలో చాలా జంతువులు ఉండేవి. ఒకరోజు నక్కతో, మిత్రమా, ఆ చిలుకను చూడు, కుందేలు గొప్పతనాన్ని తన చిట్టి చిట్టి మాటలతో భలేగా చెబుతుంది అంది తోడేలు. ఆ మాటలన్నీ కుందేలే నేర్పించి ఉంటుంది. నేను ఒక చిలుకను పెట్టుకొని మాటలు నేర్పించి ఇలాగే పొగిడించుకుంటాను అంది నక్క. ఇంతలోనే ఒక చిలుక వచ్చి నేల మీద తిరుగుతూ ఉంది. దాన్ని పట్టుకొని, చిలుకమ్మ, నేను చెప్పినట్టుగా నక్కే చాలా గొప్పది, చాలా మంచిది అని అంటే నీకు బోలెడు జాంపండ్లు ఇస్తాను అంది నక్క. అది విన్న చిలుక నక్క తప్పు చెబుతుంది, నక్క తప్పు చెబుతుంది అంటూ అరవసాగింది. దాంతో నక్క, నేను చెప్పిందేంటి, నువ్వు అంటుందేంటి అని గద్దించింది. అయినా చిలక అలాగే అరవసాగింది. నక్కకు కోపం ఎక్కువైపోయింది. నేను చెప్పినట్లు చెప్పకపోయావో వేటగాళ్లకు పట్టిస్తాను అంది. అప్పుడు చిలక, అయ్యో నక్కమామ, నేనేం చేశాను? నాకు కొన్ని మాటలు పలకడం రాదు, అందుకే నువ్వు చెప్పినట్లు అనలేకపోతున్నాను. కావాలంటే అదిగో ఆ గోరెంకనడుగు అంది. అవును, ఆ చిలుక కొన్ని పదాలు పలకలేదు అని చెప్పింది గోరెంక. అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపో అని కోపంగా అంది నక్క. ఆ చిలక తుర్రున ఎగిరి చెట్టు కొమ్మ మీద వాలి, ఓ టక్కరి నక్కమామ, నువ్వేం మంచి పనులు చేశావని నీ గురించి గొప్పగా చెప్పమంటావు, పైగా మిగతా జంతువులను ఇబ్బంది పెడుతూ ఉంటావు అంటూ ఎగిరిపోయింది. ఇదంతా చాటుగా విన్న మృగరాజు నవ్వుకుంటూ వచ్చి, మనం ఎదుటి వాళ్ళ నుంచి పొందే ప్రేమ, అభిమానం, ప్రశంస ఇలా ఏదైనా వాళ్ళ మనసుల నుంచి రావాలి, అంతేగాని బలవంతంగా పొందాలనుకుంటే ఇలాగే అవుతుంది అని చెప్పింది. అప్పుడు నక్క మొహం దిగాలుగా పెట్టుకొని, అయితే ఇప్పటి నుంచి నేను ఎవరినీ కావాలని ఇబ్బంది పెట్టను, ఇప్పుడు నన్ను అందరూ ఇష్టపడతారు కదా అని నవ్వుతూ అంది. సో ఇదండి చిలుక నక్కమామ స్టోరీ. పిల్లలు, మీకు నచ్చే ఉంటుంది కదా. అయితే ఈరోజు మనం ఒక చిన్న మంచి పని చేద్దామా? ఎండాకాలం కదా, చిన్న చిన్న జీవులకి నీళ్లు అనేవి దొరకవు కాబట్టి మన ఇంటి ఆవరణలో ఒక చిన్న పాత్రల్లో నీళ్లు పోసి చెట్ల కింద కానీ, ఇంటి ముందు కానీ, మిద్దె పైన కానీ పెట్టే ఏర్పాటు చేద్దాం. వాటికి దాహం తీర్చినట్టు ఉంటుంది. ఓకేనా పిల్లలు? సో ఇదండి మన special program, weekly program. Thank you, thank you to all. నేను మీ Divya Kiran, S S C Media one channel, Shivasai groups.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media one channel.